ఏం రేట్ చెప్పినా పెద్దయ్యా జత?
ఇవి
ఏం రేటా?
13,000.
13,000.
13,000 జత, తేరాజాల జోడి.
13,000 జత చెప్పినావా? అడిగిరా ఎవరన్నా?
అడుగుతా అన్నారు 11.5, 12 వాళ్ళ మట్టుకు.
నీ రేటు
నాది 13.5 చెప్పిన.
13.5 చెప్పినావా? ఎంతకి ఇస్తావు లాస్ట్గా?
ఇచ్చేదా 12.30 అయితే.
12.30, 12,300 అయితే ఇస్తాం.
300.
అయితే
13,500 చెప్పినారు. కాదు, ఎన్ని కేజీలు పడచ్చు మాంసం పరంగా?
ఎట్లా చెప్దాం నేను, మనకు తెలదు.
ఒక 10 కేజీల తర్వాత 10కి పైన వస్తాయా?
అవి 10కి పైన
చిన్నవి తక్కువ వస్తాయి.
తక్కువ వస్తాయి.
ఏం రేట్ చెప్పినారు జత అన్న? జత ఏం రేట్ చెప్ತೀరా? అయిపోయినా? ఏం రేట్ చెప్తున్నా? 13,000 జత. 13,000 చెప్పారు జత.
13,000 జత పొట్టేళ్ళు అయితే చెప్తున్నాను చూడండి.
దీంట్లో కొంచెం చిన్నవి పెద్దవి సల్లా సగటు, సల్లా సగటు, ఆ సల్లా సగటున ఆ లెక్క.
ఎంత 12 కేజీలతో వస్తాయా? 11, 12.
వచ్చే 10 కూడా ఉన్నాయి అట్లా అనుకుంటే. ఉన్నాయి.
లాస్ట్ ఇచ్చే రేట్ ఏం రేటు నువ్వు చెప్పితే? 12.5.
12.5కి ఇస్తాం.
మీరు చెప్పకము
13
13,000 చెప్తున్నారు, 12.5 అయితే ఇస్తామంటున్నారు.
లాస్ట్ 12.5కి ఇస్తారు.
ఇంకా బేరం
ఏమైనా చెప్తివే జత? నీళ్ళు చెప్పు, నీరే చెప్పు. ఏమైనా చెప్తున్నా?
నా ఏం చెప్పినా?
జత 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 11,000. 11,000.
11,000
లైవ్ తీసుకునేది చెప్తా.
6 నెలల పొట్టేలు పిల్లలు,
6 నెలల పొట్టేళ్ళు పిల్లలు ఓ 10 కేజీలు పడవచ్చు. నాలుగు
4,32,000 చెప్పినా.
నాలుగు 32,000.
4 పొట్టేలు 32,000.
నాలుగు పొట్టేళ్ళు 32,000. చూడండి, 32,
ఏం రేటు అడుగుతున్నా?
వాళ్ళు 30,000 అడుగుతున్నారన్నా.
30,000కి అడుగుతున్నారు.
30,000,
32,000 అయితే చెప్తున్నారండి 4 పొట్టేలు కలిసి.
30,000కి అడుగుతున్నారు.
ఎన్ని కేజీలు వస్తుంది నా ఒకటి?
ఒకటి వచ్చేసి ఒక 12, 13, 14 కేజీలు వస్తాయినా.
13 వస్తాయా? ఏడ
అది ఏడొస్తుంది?
వస్తాయన్నా, పిల్లలు గిట్లు ఉన్నాయన్నా, లూజు పిల్లలు కాదు.
అది 10 వస్తుంది.
అవి బాగున్నాయి కానీ రాదులే.
ఇది రాదు, వస్తాయన్నా 13, 13 గిట్లు ఉన్నాయి పిల్లలు, ఏం లూజు ఉన్నాయి.
రైట్ రైట్.
ఏం రేట్ చెప్తివే?
14.5 చెప్తాను అన్న.
14.5 చెప్తాను. అన్నీ పొట్టేలేనా?
అన్నీ పొట్టేళ్ళే.
అది ఉందే
పోదు, అన్ని పొట్టేళ్ళే అవి.
ఆ సన్న పిల్లగాని అదేనా? అన్ని పొట్టేళ్ళు 14.5 జత.
పొట్టేళ్ళే.
14.5. ఎంత లాస్ట్?
ఇట్లా నిలవడు నా యువతలు నిలవడు.
13.5 అయితే ఇచ్చేస్తాం.
ఆడికి రా.
వద్దు, చూసి చాలా మంది ఇక్కడ బాబు పోతు. ఏ వద్దు, ఆ పిల్లడు అంటే మిలిటరీ అబ్బాయి, మిలిటరీ అబ్బాయి అయినా ఆ పిల్లడు.
కాదా మనిషి యా మనిషి కానీ అడుగుతారు కదా అన్న.
ఎంత లాస్ట్ రేటు
14.5 జత,
13.5 అయితే ఇచ్చేస్తాం లాస్ట్.
చేద్దామా?
13.5 అయితే ఇస్తామంటున్నారు.
14,500 జత పొటేళ్ళు చెప్తున్నారు.
13.5 Last rate.
Final rate.
ఎట్లా చెప్పినావు? 12,600 జత.
12,600.
600.
ఇచ్చే రేట్నా? 500లతో వేసుకోమంటారు.
12,500తో ఇచ్చేదానికి రెడీ.
బాగా చెప్పినావు. 12,600 జత పొటేళ్ళు చెప్తున్నారు. 12,500తో ఇస్తారు.
ఇస్తాడు.
ఎన్ని కేజీలు వస్తుంది? ఎన్ని కేజీలతో వస్తుంది? 10 కేజీలు, 12 కేజీలు.
10-12 కేజీలు వస్తుంది.
రైట్ రైట్.
ఏం రేటు చెప్పినారన్నా జత?
13,000.
13,000 జత చెప్పినావా?
పొటేళ్ళు ఎట్లనా?
13,000.
13,000 జత పొటేళ్ళు అయితే చెప్తున్నారు.
ఎంతకు అడిగిరే? ఎంతకు అడిగిరే?
1200తో అడుగుతాను.
నువ్వు నీ రేటు లాస్ట్
12,800.
12,800కి అయితే ఇచ్చేస్తావు.
12,800 ఇస్తారు.
12,800కి అయితే ఇచ్చేస్తాడు.
మీరు 13.5నా? చెప్పు. 13.5, 12,800తో ఇస్తామంటున్నారు.
13.5 చెప్పినారు.
వేసిపోతారా?
వేసపోతాం చెప్పునా?
ఏం రేటు చెప్తివే?
అట్టొద్దు, మీరు ఏంది నిజం చెప్పండి. యూట్యూబ్ ఛానలా?
అందుకోసమే నువ్వు నిలబడాలా. రేటు కరెక్ట్ చెప్పేయి.
యూట్యూబ్ ఛానల్ అయినా రేటు
చెప్పేయి.
ఎంత? 13,000 అన్నా.
జత 13,000 చెప్పినావా?
13,000. అంటే ఎట్లా చెప్పేదా ఇచ్చేదా?
ఇచ్చేది 14 పైన.
ఇచ్చేది 14 పైన.
13 చెప్పి ఇట్లా మాటలు మాట్లాడతారా? అదే యూట్యూబ్లో రికార్డ్ అవుతాయి.
13,000 అన్న, 13,000.
అట్లా కరెక్ట్ చెప్పేయండి, ఏం నష్టమేముంది?
13,000.
13,000 ఇచ్చే లాస్ట్ ఎంత తగ్గించుకుంటావు?
డిలీట్ చేయలేవు.
తగ్గేది లేదు ఇంకంతే అది.
అంతే, 13 ఫిక్స్. ఓకే, అట్లా అంతే. నా ఏం రేటు చెప్తావా జత?
ఎన్నికా యాది అదా 8.5 ఇక.
ఒకటి 8,500
8,500 ఒక్కొక్కటి రైతు
రేటు ఉంటే, ఇంకా జతల పరంగా మొత్తం కట్ట మీద తీసుకుంటే ఒక రేటు ఉంటుంది.
ఉంటుంది.
16-17 వేలు చొప్పున సింగిల్
ఒక్కొక్కటి 8,500 చెప్తున్నారు రైతు. ఏం రేటు చెప్తే జత?
కట్ట
చెప్పన్నా, మీ రేట్ చెప్పంతే ఏంది? బాగా ఉన్నాయి, పెద్ద సైజువే.
14,000తో చెప్తాను.
14,000 జత. 14,000 జత.
14,000 చెప్తున్నారా? 4,000 చెప్తున్నారు పెద్ద అయిప.
యా ఎర్రపొట్టి మనమేనా?
లోకల్ లోకల్ లోకల్.
లోకలేనా? యా ఊరినా?
సంఖ్యపల్లి.
ముదిగుబ్బ ఏరియా.
ముదిగుబ్బ సంకేపల్లె. 14,000 జత పొట్టేళ్ళు అయితే చెప్తున్నారు.
14,000 జత పొట్టేలు.
ఒక 13-14 కేజీలు మాంసం పడేటు అయితే కనిపిస్తుంది. 49.
96. ఏం రేటు చెప్తున్నా? ఓనా నో 13.5 చెప్పినారా? 13.5 జత. 13.5 జత. ఎర్ర పొట్టేళ్ళు ఒక్కటే సైజు ఉన్నాయి అన్నీ. ఒక 10 నుంచి 12 కేజీలు పడవచ్చు ఒక్కటి.
10.5. ఎన్ని కేజీలు? 12 కేజీలతో వస్తాయా?
అట్లా లేవు, 10 కేజీలతో వస్తాయి.
10 కేజీలతో వస్తాయి.
10 కేజీలు.
ఎంత చెప్పినాడు?
11, ఎంత?
11,000 బేరం, 10.5 అయితే
11,000
11,000. కరెక్ట్ కరెక్ట్.
చెప్పినాడు. 10.5తో అయితే ఇస్తాడు.
10.5 అయితే ఇచ్చేస్తాడా?
10 కేజీలతో యావరేజ్.
కరెక్ట్ చెప్పినావు
వాళ్ళు రైతులు బాగుండాలి. మేము ఎప్పుడు వచ్చినా రైతులు దూరవారం ఎత్తమైన వాళ్ళు బాగుండాలి.
వాళ్ళు బాగుండాల.
వాళ్ళు 10 రూపాయలు తిని సంపాదించుకోవాలా.
అన్న, కరెక్ట్ చెప్పినావు నా రేట్లు.
రైట్ రైట్, thanks.
నా జత
11,000 చెప్పాను సౌకర్యం.
11,000 అంతా కరెక్ట్ చెప్తాను. 11,000
11,000 జత పొటేళ్ళు 11,000.
అంతే ఇచ్చేది.
కదిరి సంతలో లోకల్ బ్రీడ్
ఇంకా 100 తక్కువ ఇస్తాం.
ఓ 100, 100 200 అట్లా ఇట్లా పోతుంది.
పొటేళ్ళు 11,000 జోడి అయితే
అటు ఇటు 10.5 కాడికి లాస్ట్.
అంతేలే, 10 కేజీలు పడతాయా?
పడతాయి సౌకర్యం.
10 కేజీలు.
10 11 వస్తాయి.
10 10 కేజీలు.
10 కేజీలు ధైర్యంగా వస్తాయి.
ఎవరినా
అది ముదిగిబ్బా.
అంతా వాళ్ళే ఉన్నారు.
11.5 చెప్పామన్నా.
11.5 చెప్పినావా? Last rate?
అది 10,000 అయితే ఇచ్చేస్తాం ఫైనల్ అంతే.
ఓకే ఓకే, 10,000కి ఇచ్చేదానికి రెడీ.
ఇవి ఒక గుంపు అయితే ఉన్నాయండి పొటేళ్ళు. అయితే ఎట్లా చెప్పినారా? ఓ
ఏం రేట్ చెప్ತೀరా? 16, 16,000 జత.
16 పైన కూర్చున్నాడు. 16,000 జత.
లాస్ట్ 16.
14 పైన అయితే ఇస్తాం అట్లా.
ఇట్లా
అమ్మేటివి కాదా?
మామూలు 500 1500 ముందు చెప్పుకోవాలా.
14కే ఫిక్సా?
14,000 పైన.
మీరు చెప్పడమా ఇట్లా మళ్ళా 16.
16,000 చెప్పింటాం. 14.5 అట్లా ఇస్తాం.
ఎవరు?
అదా ముదిగబ్బా.
ఏం రేటు చెప్పినావు కానీ?
ఈ 14,600
14,600 మీవే జత.
జత ఇచ్చే రేటా?
ఇచ్చే రేటు అయ్యో, అమ్మే రేటు ఏరేను, మేము చెప్పే రేటు అది.
లాస్ట్ నీ రేట్లు ఏం రేట్లు ఉన్నావు?
నా 13.5
13.5
13.5 అయితే ఇచ్చేస్తావు.
ఇచ్చేస్తాం.
చెప్పకము. 14, 14,600 వచ్చిన.
మంచాలు రానిండి
దానికంటే ఏం రేట్ చెప్తున్నా? 18,000 చెప్పినావా జత?
ఇవి మాంసం కోసం ఎట్లా అంటున్నా ఇవి?
18,000 జత.
18,000 చెబుతాను, 16.5 అడుగుతాను.
ఎంత, ఒక 14 కేజీలు పడతాయనా?
18,000 చెప్తున్నారు, 16.5
14 పడతాయి కదా,
14 కేజీలు
14 కేజీలు వస్తాయి.
15 16 పడతాయా? బాగుండాలా. ఇంత లాస్ట్ ఏం రేట్ ఇస్తావా?
17, 17.5.
17, 17.5 ఇచ్చేదానికి రెడీ. ఇట్లా చెప్పేసి.